9,00,190 కోట్లు వసూలు చేసింది అన్న కథ బీఆర్ఎస్ ప్రభుత్వం మా దగ్గర నుంచి 3,500 రూపాయలు వసూలు చేసింది ఫీజు. అంత ట్రాన్స్పరెంట్ ఉన్నప్పుడు ఎగ్జామ్ కరెక్ట్ పెట్టాక ఈ రోజు 9 లక్షల మంది రోడ్ల మీద తిరుగుతున్నామన్న.
మరి రేవంత్ రెడ్డి ఎందుకు న్యాయం చేస్తలేడు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నెల రోజులు అవుతుంది అన్న, ఇప్పుడు 2 సార్లు వచ్చినామన్న మేము, 2 సార్లు అవుతుంది వచ్చి. మేము
నెల రోజులైతే ఒకరు పెన్ను పేపర్ ఉంటుంది కదా,
కొండా సురేఖ మేడం కలిసినాము, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ని కలిసినాము, అందరు కలిసినామన్న.
ఏమంటున్నారు వాళ్ళు?
మేము సీఎం దృష్టికి తీసుకెళ్తాము, అపాయింట్మెంట్ ఇప్పిస్తాము.
మరి వాళ్ళకు మంత్రులు ఉన్నారు కదా, మంత్రి పదవి ఉన్నారు కదా,
మా నెంబర్ కూడా తీసుకురన్న వాళ్ళు, మా నెంబర్ కూడా తీసుకురు, మీకు మీటింగ్ అరేంజ్ చేస్తామని ఇంతవరకు లేదన్న.
వాళ్ళు చేస్తారు నమ్మకం ఉన్నదా?
ఇక మేము అట్లానే చెప్పి
రాను రాను తగ్గిపోతుంది.
నమ్మకం లేకపోతే ముంగట ఎలక్షన్ ఉన్నాయి, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, అప్పుడు చూపిస్తాం.
ముందలే పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, కొత్త కొత్త రూల్ తీసుకొచ్చి 9
నిరుద్యోగులు తలుచుకుంటే ఏం చేస్తారంటే మళ్ళీ చూపిస్తాం.
మీకు బీఆర్ఎస్ బెటర్ అనిపిస్తుందా మరి ఈ లెక్కన?
లక్షల 30 మంది చచ్చిపోయారన్న.
ఇప్పుడు అట్లా ఆలోచిస్తే ఇప్పుడు ఎట్లున్నదంటే పరిస్థితి ఉన్నది చెప్తున్నా అన్న.
అన్న కొత్త కొత్త రూల్స్ పెట్టిందే బీఆర్ఎస్ కదన్నా.
వాస్తవానికి మేము ఆ గవర్నమెంట్ రావద్దని దాన్ని బొంద పెట్టాలి. చాలా మంది నిరుద్యోగులతోటి జీవితాలతో ఆడుకున్నది కాబట్టి ఆ గవర్నమెంట్ రావద్దు మళ్ళీ అని చెప్పేసి ఈ గవర్నమెంట్ ఏరు కోరి తెచ్చుకున్నాం.
30 మంది చచ్చిపోయారన్న, 30 మంది. ఇగో మేము తిరిగినా చూడన్నా, బస్సు బస్సు తిరిగి ఓడిస్తాం మేమే.
ఏరు కోరి తెచ్చుకున్న గవర్నమెంట్ ఈ రోజు ఇట్లా చేస్తే ఆ గవర్నమెంట్ పడినా కదా ఈ గవర్నమెంట్ కూడా పడుతుంది.
33 జిల్లాలు మనం తిరిగినాం చెప్పన్నా బస్సు యాత్ర.
33 డిస్ట్రిక్ట్లు అన్న. ఇగో చూడన్నా, మేము కలిసింది ప్రతి ఒక్కరి బస్సు యాత్ర మా సొంత 100 రూపాయలు పెట్టుకొని తిరిగినా మేము, మాకు న్యాయం చేస్తారని.
40 మంది కొత్త బస్సు
30 మంది స్పాట్లో చచ్చిపోయారన్నా.
నా ఒక మాట ఎందుకరా అని అడుగుతున్నా అంటే, అసలు మీరు ఎందుకు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పొందట్లేదు అంటే పూర్తి స్థాయిలో నేను డైరెక్ట్ క్వశ్చన్.
చెప్పండి
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం మారింది తప్ప పాలన మారదు కదా.
అన్న, అసలు మీరు మీ ఒపీనియన్ అన్న, అసలు తెలంగాణ తెచ్చుకుంది మనం దేనికన్నా నీళ్లు నిధులు నియామకాలు ట్యాగ్ లైన్ తో తెచ్చుకున్నాం. 10 సంవత్సరాలలో మేము రోడ్ల మీద రావాల్సిన అవసరం మాకు ఎందుకు వచ్చిందన్నా?
రైట్, మీరు ధర్నా చేసి మరి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం చెబితే ధర్నా చేస్తారా?
అన్న ఖచ్చితంగా చేస్తాం, మాకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము వచ్చింది కదన్నా.
ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా,
అన్నా మేము అందుకే టైం ఇచ్చినామన్నా, మాకు న్యాయం చేస్తానే కదా కాంగ్రెస్ గవర్నమెంట్.
ఎన్ని రోజులు టైం ఇచ్చిళ్ళు?
అన్నా ఇప్పుడు నెల రోజులు అవుతుంది అన్న కాంగ్రెస్, నెల రోజులు కూడా కాలే అన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి.
ఒక వారం చూస్తాము.
ఇప్పుడు 10 ఏళ్ళ అయింది
సమీక్షలు రివ్యూలు అని చెప్పి కాలయాపన చేస్తున్నంటే ఖచ్చితంగా టీఆర్ఎస్ గవర్నమెంట్కి తగిన బుద్ధి ఎట్లయితే చెప్పినామో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మేము తగిన బుద్ధి చెప్తాము. ఇంకా కొన్ని రోజులు చూస్తాము. చూసి ఫైనల్గా ఇప్పటికే చాలా మంది పోలీసు వాళ్ళు కూడా లోపలికి పోనిస్తలేరు. రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎట్లయితే అహంకారం పూరిత నియంతృత్వం వ్యవహరించిండో అట్లే ఈ పోలీసు వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి పెట్టుకుని అట్లే వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా కానిస్టేబుల్ నోటిఫికేషన్లో రూల్స్ పెట్టిర్రు. ఆ రూల్స్లో మెరిట్ స్టూడెంట్లు అందరూ ఇంటికి పోయిర్రు.
అన్న.
లాంగ్ జంప్ 4 మీటర్లు
మేము 9 లక్షల మంది ఉన్నామన్నా. ఇప్పుడు కోర్టు న్యాయస్థానం ఏం చెప్పింది, కోర్టుల కేసులు ఉండగా ఎలాంటి రిజల్ట్ ఇవ్వద్దు అన్నప్పుడు ఒక అహంకార ధోరణితో ఒక దాని ఏమంటారు రాజరిక పాలనతో వివి శ్రీనివాసరావు రిజల్ట్ ఇచ్చేసినా 9 లక్షల మంది ఇప్పుడు ఉంటే 30 మంది చచ్చిపోయారు దీనివల్ల.
ఏపీ చూడండి.
దీనికి ఎవరన్నా బాధ్యత ఎవరు? కేసీఆర్ కదా, గత ప్రభుత్వం కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలిసి గతం గత అయిపోయింది, ఇప్పుడు ఏంది సమస్య మీది?
రేవంత్ రెడ్డి అయితే ఇప్పటివరకు మాకైతే లేడు, కలవలేదు, అసలు ఉంటలేడు.
మేము మాకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా అని చెప్పినా
ఆయన రివ్యూలు అంటుండు. ఇప్పుడు రివ్యూలు ఎవరికి రివ్యూలు, ఎవరు రావాల్సిన రివ్యూలు? నిరుద్యోగులు కావాలి కదా. మెయిన్ నిరుద్యోగుల సమస్య ఉంది తెలంగాణలో, ఉన్నదే సమస్య నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగులు కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, అది కూడా వాళ్ళకి తెలుసు. మరి నిరుద్యోగుల మీద నువ్వు రివ్యూ చేయాలన్నా వాళ్ళ మీద రివ్యూ చేస్తావా? ఫస్ట్ నిరుద్యోగ అసలు ఉద్యోగాలు ఇస్తే కదండి, ఉద్యోగాలు ఇస్తే బాధ్యులు ఏందని అందరికీ తెలుస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు కలిపేది ఎందుకు? వేస్టే కదా. ఎన్ని రివ్యూలు చేస్తే ఏమున్నది?
అన్నా మా సమస్య ఒకటే అన్నా.